వార్తలు ఈరోజు. అట్లయితే ఇండియా నుంచి వెళ్ళిపోతాం, వాట్సాప్ మెసేజ్లకు ఎన్క్రిప్షన్ వద్దంటే సేవలు ఆపేస్తాం, ఢిల్లీ హైకోర్టుకు వాట్సాప్ మేటా వెల్లడి. ఓ చూసిరా, అలవాటు చేసిరు, పోతారట మరి వాళ్ళు. IT రూల్స్లోని రూల్ 4(2) లాంటిది ఎక్కడా లేదు. ఎన్క్రిప్షన్ బ్రేక్ చేస్తే యూజర్ల గోప్యతకు భంగమని వాదనలు. తదుపరి విచారణ ఆగస్టు 14కు వాయిదా. ఇక గోప్యత లేకపోతే వేస్ట్. వాట్సాప్ కాదు, ఏ మనసుకు గోప్యత లేనిది ఇక నువ్వు ఎన్ని చేసినా కూడా వేస్ట్ అయినా నాయన. వాట్సాప్ విషయంలో మాత్రం అట్లా జరుగుతుందంట. అంటే వాట్సాప్ ఎవరైతే యూజ్ చేస్తారో వాళ్లకు గోప్యత లేకుండా చేస్తే మాత్రం ఖచ్చితంగా మేము ఇండియా నుంచి వెళ్ళిపోతాం, మాకు అవసరం లేదు, మేము సేవలు అందియమని చెప్పి వాళ్ళు చెప్తుర్రు. ఇక అందించేటువంటి క్రమంలో ఈ ఇబ్బందులు పెడితే మాత్రం వాట్సాప్ బంద్ అయిపోతుంది అన్నట్టుగా సమాచారం. అది వాట్సాప్కి సంబంధించినటువంటి మా వార్త అది. ఇక ఇది క్రాప్ లోన్ల పాత బకాయిలు సర్కార్ మెడకే, 1,00,000 రూపాయల పంటలను పూర్తి స్థాయిలో మాఫీ చేయని గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఇంకా 14 లక్షల మందికి పైగా రైతులకు 9,000 కోట్లు పెండింగ్. నిజంగా ఇది ఇప్పటి వరకు కూడా అది అట్లనే ఉంది. రైతు బంధు పడని వాళ్ళు కూడా అక్కడనే ఉన్నారు. వాళ్ళకి ఎప్పుడు వేస్తారో ఏమో. ఇక రెండోసారి అధికారంలోకి రాగానే రూపాయలు 1,00,000 దాకా ఉన్న పంట రుణాలను మాఫీ చేస్తామని చెప్పిన గత బీఆర్ఎస్ సర్కార్ 5 ఏళ్ల పాటు అధికారంలో ఉండి కూడా పూర్తి స్థాయిలో మాఫీ చేయలేదు. గత ప్రభుత్వ తీరు వల్ల లక్షల మంది రైతులు డిఫాల్టర్లుగా మిగిలిపోయారు. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల ముందు హడావుడిగా కొన్ని లోన్లు మాఫీ చేసినప్పటికీ ఇంకా 14 లక్షల మందికి పైగా రైతులకు చెందిన 9,000 కోట్లు పెండింగ్లో ఉన్నాయి. తాజాగా ఈ బాకీలను కూడా కొత్తగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం చెల్లించాల్సిన పరిస్థితి ఏర్పడింది. రెండోసారి పవర్లోకి వచ్చిన రెండేండ్లకు కానీ 2018 డిసెంబరు 11 నాటికి 1,00,000 రూపాయల వరకు ఉన్న క్రాప్ లోన్లను మాఫీ చేస్తామని 2018 ఎన్నికల టైంలో బీఆర్ఎస్ హామీ ఇచ్చింది. ఆ కటాఫ్ డేట్ నాటికి రాష్ట్రంలో 40.66 లక్షల మంది రైతులు 25.93 25,936 కోట్ల పంట రుణాలు తీసుకున్నట్లుగా స్టేట్ లెవెల్ బ్యాంకర్స్ కమిటీ తేల్చింది. నిబంధనలు పరిగణలోకి తీసుకుంటే సుమారు 37 లక్షల మంది రైతులకు 20,141 కోట్ల రుణాలను మాఫీ చేయాలని బ్యాంకర్లు తేల్చారు. రెండోసారి అధికారంలోకి వచ్చిన రెండేళ్ల దాకా గత బీఆర్ఎస్ ప్రభుత్వము రుణమాఫీ జోలికి వెళ్ళలేదు. దీంతో వడ్డీలు పెరిగి రైతులు తిప్పలు పడ్డారు. రైతులను కాపాడుకోవాల్సినటువంటి ప్రభుత్వాలు సిగ్గుశరం లేకుండా రైతులకు నరఘోష, ఏ గోసలైతే చెప్పుకుంటామో ఆ గోసలన్నిటిని కూడా విడుస్తున్నాయి. ఎందుకంటే అవి చెయ్యయి కాదు, మళ్ళా ఎలక్షన్స్ వచ్చేసరికి మాత్రం ఎలక్షన్లు వచ్చినాయి దగ్గర పడ్డాయి అనగానే ఇక రైతులకు కాపాడుకుంటాం, రైతే రాజు, రైతే వెన్నెముక, రైతు బాగుంటేనే మన ఇల్లు బాగుంటుంది, మన ఒళ్ళు బాగుంటుంది అని చెప్పి కహానీలు చెప్పుకుంటా పోయిర్రు. గతంలో చేయలేదు. అయితే ఇప్పటికి కూడా రైతులకు రైతు బంధు కూడా పడలేదు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చినాక కూడా రైతు బంధు పడలేదు. రుణమాఫీ చేస్తామని చెప్పినటువంటి కాంగ్రెస్ మాటలు కూడా ఇప్పటికే ఆ మాటలు నెరవేర్చుకోలేదు. 15 ఆగస్టు లోపు చేస్తాను అని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ అన్న చెప్తుండు. కానీ చెయ్యకపోతే ఏమవుతుంది? ఎన్నికల స్టంట్ గురించే, ఎంపీ ఎలక్షన్ల గురించే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఈ మాట చెప్తున్నాడా ఎన్నికల స్టంట్ గురించి? ఆ మాట వెనకిస్తే ప్రజలు నమ్మి ఓటేస్తారు, తర్వాత ఎడమొహం పెడమొహం పెడతాడా లేకపోతే ఇచ్చిన మాట నెరవేర్చుకుంటాడా? ఒకవేళ రైతు రుణమాఫీ 2 లక్షల రూపాయలది కనుక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేస్తే హరీష్ రావు నువ్వు రాజీనామా చేస్తావా అని చెప్పేసి ఈయన ఆయనకు సవాల్ విసిరిండు. ఆయన ఏం చేసిండు? 2 లక్షల రుణమాఫీతో పాటు 6 గ్యారంటీలను అమలు చేయి, నేను వెంటనే మీ రాజీనామా చేస్తా అని చెప్పేసి ఆయన. వీళ్ళిద్దరి మధ్య జరుగుతున్నటువంటి మాటల యుద్ధానికి ప్రజలు ఎవరి తరఫున నిలబడతారు? ఇది చూడాల్సింది ఈ వార్తకు సంబంధించింది.